Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను సూపర్బ్ రెసిపీ మీకు చూపించబోతున్నాను. అది ఎగ్ వడలు. ఎగ్తో మీరు ఆమ్లెట్ చేసుకుంటారు అండ్ బాయిల్డ్ ఎగ్ కర్రీ కానీ egg fry ఇలా చాలా చేసుకుంటాం కదా. బట్ ఇలా మీరు కొత్తగా ఎగ్ వడలు ట్రై చేయండి. దీనికోసం నేను ముందుగా ఒక నాలుగు ఉడికించిన గుడ్లను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రేటర్ సహాయంతో మంచిగా గ్రేట్ చేసుకోవాలండి. మీ దగ్గర గ్రేటర్ అనేది లేకపోతే చిన్న చిన్న పీసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా మీరు ఇలా గ్రేట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నేను తీసుకున్న నాలుగు గుడ్లకి సంబంధించిన కొలతలన్నీ కూడా చెప్తున్నాను. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇఫ్ మీరు ట్రై చేసి లేకపోతే చూడండి, ఇలా మనము గ్రేట్ చేసుకుంటే లోపల ఉండే ఎల్లో కానీ వైట్ కానీ అంతా కూడా ఇలా మనకి సపరేట్ అయిపోయి చక్కగా ఒక నాలుగు గుడ్లకి ఇంత మిశ్రమం వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేస్తున్నాను. బాయిల్డ్ ఎగ్స్ అనేవి మీరు నార్మల్గా తినని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఇలా కనుక ట్రై చేస్తే తప్పకుండా అది నచ్చుతుంది. ఇలా నేను తీసుకున్న మిశ్రమం అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకొని ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు ఉల్లిపాయల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. సో దానిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసి అందులోనే కొద్దిగా మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా తీసుకున్నానండి. మీరు కొద్దిగా కారం ఎక్కువ తింటే గనక ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు దీంట్లో నేను చిన్నగా కొద్దిగా కరివేపాకును కూడా కట్ చేసి వేసుకున్నాను. అండ్ కొద్దిగా అల్లాన్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒకటిన్నర స్పూన్ గరం మసాలా అండ్ ఒక స్పూన్ కారం అండ్ కొద్దిగా సాల్ట్. ఒకసారి మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. నాకైతే నేను సరిపోయినంత వేస్తున్నాను.
గారెల్లో మెయిన్ శనగపిండి కాబట్టి ఇప్పుడు దీంట్లో నేను ఒక రెండు పెద్ద స్పూన్ల శనగపిండి అనేది వేస్తున్నాను. సో కొద్దిగా మీరు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ మధ్య మధ్యలో మీరు కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల మనం గారెలు అనేది చేయడానికి కొద్దిగా ముద్దలాగా అది పడుతుంది. సో మీరు వాటర్ అనేది ఒకటేసారి ముందు యాడ్ చేసుకోకుండా తగినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా మీరు కలుపుకుంటూ ఉండాలి. వడలు చేయడానికి కన్సిస్టెన్సీ అనేది ఎలా అయితే వస్తుందో సో అలా మనము కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఇలా మనకి ప్రిపేర్ అవుతుందండి. సో ఇలా మనం ఒక లడ్డులాగా చేసుకొని ఇలా ఒత్తుకుంటే కొద్దిగా చూసారా ఇలా గారెలు అనేది రావాలి. ఇలా వస్తే మనకి అయిపోయినట్టే.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడవ్వాలండి. బాగా వేడయ్యాక ఇప్పుడు వన్ బై వన్ నేను వేసుకున్న ప్రిపేర్ చేసుకున్న వడలన్నింటినీ కూడా వేస్తున్నాను. సో ఇక్కడ మీరు చాలా కేర్ఫుల్ ఉండాలండి. ఇది మనం వేసేటప్పుడు పైకి తూలుతుంది కాబట్టి సో కొంచెం మీరు జాగ్రత్తగా ఈ వడలు అనేది వేసుకోవాలి. సో ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలా టర్న్ అనేది చేసుకుని అండ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకోండి. చూడండి, మనకి ఇలా ఒక గోల్డెన్ కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. మరి బ్లాక్గా కాకుండా ఇలా మనకి గోల్డెన్ కలర్లో మారితే చాలు.
చూడండి, నేను నెక్స్ట్ టర్న్ ఇలా కూడా వేసేసుకున్నాను గారెలన్నింటినీ కూడా. మనం సెకండ్ టర్న్ వేసుకున్నప్పుడు ఇలా నురగలాగా వస్తుంది.
నురగలాగా వచ్చినా కూడా మనం కలర్ అనేది కొద్దిగా మారిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకుంటే అయిపోయినట్టే. సో మనం తీసుకున్న ఫోర్ ఎగ్స్కి ఇంత గారెలైతే ఇన్ని వడలైతే వచ్చేసాయండి. నేను ఒక వడని ఇలాగా తుంచి చూపిస్తున్నాను చూడండి. లోపల మొత్తం కూడా మంచిగా ఉడికి అండ్ ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంటుంది ఎగ్ వడలు. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you, thanks for watching Gruha kitchen.